ముందుగా Politikos Divine Path ప్రేక్షకులకి నమస్కారం. ధనం ఇదం జగత్. ధనం లేనిదే ఏ పనులు జరగవు. మంచి పనులు చేయాలన్నా చెడు ప్రభావం చూపాలి అన్నా ధనం అనేది మనకి చాలా ముఖ్యమైన అంశం అనే చెప్పాలి. అయితే ఏ పనులు సజావుగా సాగాలన్నా ధనం ఎంత ఇంపార్టెంటో అమ్మవారి అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్. మరి సజావుగా పనులు సాగాలన్నా, మన అనుకున్న పనులు సాగాలన్నా, అలాగే విజయం సాధించాలన్నా విజయలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా మనకి కావాలి. మనకి ఇంతటి మహానగరంలో, హైదరాబాద్ లాంటి మహానగరాల్లో విజయలక్ష్మి అమ్మవారి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి అరుదైన ఆలయాల్లో ఒకటి మనకి ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గరలో ఉన్న విజయలక్ష్మి అమ్మవారి ఆలయం అయితే ఒకటి కనిపిస్తుంది. అమ్మవారు ఎంతో చక్కటి రూపంతో మనకి దర్శనమిస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని మొక్కుకున్నట్లయితే కోరిన కోరికలు తీరుతాయి అని భక్తులు కూడా ప్రగాఢంగా నమ్ముతున్నారు. మరి ఈఎస్ఐ హాస్పిటల్ రోడ్లో ఉన్న విజయలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని సందర్శించుకొని ఆలయ విశిష్టత ఏంటి, అమ్మవారి ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వచ్చేయండి. అన్నట్లు ఒక విషయం మాట్లాడుకోవాలి. అమ్మవారి ఆలయంలో దీపం వెలిగించి మనం అనుకున్న కోరికలు గనక మనస్ఫూర్తిగా మొక్కుకున్నట్లయితే అమ్మవారు ఆ మొక్కులని ఖచ్చితంగా నెరవేరుస్తారని భక్తులు ప్రగాఢంగా నమ్ముతున్నారు. అలాగే పండితులు కూడా చెప్తున్నారు. మరి ఈ ఆలయంలో ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ ఒక్క ఘట్టం కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా దీపం వెలిగించి అమ్మవారిని మొక్కుకుంటే ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయి. అమ్మవారికి మొక్కుకొని ముడుపులు గనక కట్టినట్లయితే ఖచ్చితంగా 41 రోజుల్లో మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మరి అమ్మవారి విజయలక్ష్మి అమ్మవారికి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. ఇంకా మరిన్ని విషయాలు పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ విజయలక్ష్మి దేవాలయం ఈఎస్ఐ త్రివేణి మార్గములో తెలంగాణలో అమ్మవారి ప్రతిష్ఠ అయి 94లో ప్రతిష్ఠ అయింది. ఈ సంవత్సరానికి 31 సంవత్సరం. ఈ ప్రతిష్టా కార్యక్రమము శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి శ్రీహస్తముల చేత ప్రతిష్ఠింపబడింది. అంతటా లక్ష్మీదేవి ఉంటుంది, కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఈ అమ్మవారు ఇక్కడ వేంచేసి ఉండడం విశేషం. దానికి మళ్ళీ స్వామివారు ప్రతిష్ఠించడం ఇంకా విశేషం. ఈ అమ్మవారు ఎలా ఉంటుందంటే హస్తాభ్యాం అభయప్రదాం అంటూ రెండు చేతులతో అభయమిస్తున్నట్లుగా రూపొందించబడింది. ఎందుకోసం ఇచ్చట చుట్టుప్రక్కల నానా రకాల హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్లో ఉండే వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని కలిగించాలని, అమ్మ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా వారిపై ప్రసరించాలని అమ్మ రెండు చేతులతోనూ అభయమిస్తున్నట్టుగా ఉంది. అలాంటి అమ్మ వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్ నానా విధైర్భూషితాం అంటూ అమ్మ పద్మంలో వేంచేసి ఉన్నది. సౌభాగ్యదాం భాగ్యదాం, అందరికీ సౌభాగ్యాన్నిచ్చే అమ్మ విజయలక్ష్మి మాత. ఇక్కడ అమ్మవారు ఒకసారి ప్రదక్షిణం చేస్తూ అమ్మవారికి ముడుపు కడితే చాలు, ఆ ముడుపు ప్రభావం మనం ఏదైతే అనుకుంటామో, ఏదైతే కోరికను మనసులో కోరుకుంటామో ఆ ముడుపుతో పాటు 40 రోజుల్లో మా అమ్మ ఆ మన కోరికను నెరవేరుస్తుంది. అట్లాంటి అమ్మవారు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు పాల్గొన మాసంలో జరుగుతాయి. ప్రతి శుక్రవారం 108 లీటర్ల పాలతో అమ్మవారికి అభిషేకించబడుతుంది. ఈరోజు విశేషంగా అమ్మవారికి వైశాఖ మాసం బహుళపక్షం చతుర్థి నాడు మూలా నక్షత్రంలో అమ్మవారికి 1008 లీటర్ల పాలతో అభిషేకించబడింది.
అమ్మ 100 లీటర్లు కాగానే ఒకసారి అమ్మవారికి నివేదన సమర్పిస్తూ ఇలా 1000 లీటర్ల అభిషేకాన్ని అమ్మ స్వీకరించింది. అమ్మ అనుగ్రహాన్ని ఈనాడు మనమంతా పొందుతున్నాం. మనము ఒకసారిగా అమ్మవారిని సేవించుకొని మనం మనసులో ఉండే కోరికను అమ్మకు చెప్తే చాలు, ఆ కోరిక వెంటనే నెరవేరుస్తుంది. అలాంటి అమ్మ విజయలక్ష్మి మాత. విజయలక్ష్మి మాతాకి జై.
ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఇది మా విజయ శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి గారి చేత ప్రతిష్ఠించబడిన శ్రీ విజయలక్ష్మి అమ్మవారు ఇక్కడ ఎర్రగడ్డ దగ్గర ప్రతిష్ఠితమైన అమ్మవారు. ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు అభయహస్తాలతో ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడు పుష్కలంగా లభిస్తుంది. ఇది శ్రీ శ్రీ గట్టు అరుంధతి రంగాచార్య గారి యొక్క ఆధ్వర్యంలో గురువు గారి సమక్షంలో జరుగుతుంది. ఆయన సమక్షంలో ఇక్కడ పూజలు, లక్ష్మీ సహస్రనామ పూజలు మరియు ఇక్కడ అమ్మవారి యొక్క అభిషేకాలు, పంచామృత అభిషేకాలు ప్రతి శుక్రవారం జరుగుతాం. అలాగే ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. అమ్మవారి యొక్క జూలైలో పవిత్రోత్సవాలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ స్వామివారి యొక్క మా గురువు గారి ఆధ్వర్యంలో ప్రతి పూజ చాలా కన్నుల పండుగ జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం నిర్వహించేటువంటి నిత్య కళ్యాణం కూడా స్వామివారికి ఇక్కడ నిత్య కళ్యాణం కూడా జరుగుతుంది. భక్తులు కూడా ఇక్కడ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటుంటారు. ఆ అమ్మవారి యొక్క కరుణ మన మీద ఉంటే చాలు, మనకి ఎటువంటి కష్టాలు కలగవు. మేము కూడా అమ్మవారిని ఎప్పుడు ప్రతి శుక్రవారము వీలైనప్పుడల్లా వచ్చి మనకి ఏదన్నా కష్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి వచ్చి చెప్పుకుంటే మనకు అన్నిట్లో అమ్మవారు విజయాలను ప్రసాదిస్తుంది, విజయాలను కలుగజేస్తుంది అమ్మవారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గురువు గారితో కూడా మేము చాలా ఆయన దగ్గర ఆయన ఆధ్వర్యంలో కూడా మేము తిరుమల మహాపాదయాత్ర మరియు యాదగిరిగుట్ట మహాపాదయాత్ర మరియు మహాకుంభమేళ ఇవన్నీ పెద్ద పెద్ద యాత్రలు కూడా వెళ్తుంటాము. ప్రతి ధనుర్మాసంలో కన్నుల పండుగగా ఉంటుంది. అమ్మవారి యొక్క అలంకారాలు కానీ గోదాదేవి తిరుప్పావై కానీ కన్నుల పండుగగా జరుగుతుంది. తిరుప్పావై రోజు ప్రతిరోజు తిరుప్పావై అమ్మవారి యొక్క సుప్రభాతంతో, రంగనాథుని యొక్క సుప్రభాతంతో 5 గంటలకు స్టార్ట్ చేస్తారు. 5 గంటలకు స్టార్ట్ చేసిన తిరుప్పావై మనకి ఉదయాన్నే 7:30 లోపల పూర్తవుతుంది. కాబట్టి తిరుప్పావై కూడా చాలా బాగా మన గోదా రంగనాథ కళ్యాణ వైభవంతో ముగుస్తుంది. ఇంత మంచి దేవాలయము మనం దర్శించడం మన యొక్క గొప్పతనం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోండి.
అమ్మ చెప్పండి, అమ్మవారిని దర్శించుకున్నారు కదా, సో అమ్మవారి ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
అమ్మవారి కోరికలు నెరవేరుస్తుంది. నిజమైన తల్లిగా ప్రత్యక్షం ఇస్తుంది అందరికీ. ఎవరు ఏ రూపంలో వచ్చినా ఏ కోరికలు అడిగినా నెరవేరుస్తుంది అమ్మ. అందుకే శుక్రవారం శుక్రవారం నమ్మకం ఉన్న వాళ్ళు కొబ్బరికాయలు కడతారు ఇక్కడ అమ్మవారికి. మంచి ప్రతిఫలం ఉంది. దైవము అంటే ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది ఆమెను దర్శించుకుంటే.
మీరు ఎన్నాళ్ళ నుంచి టెంపుల్కి వస్తున్నారు?
నేను 2-3 ఇయర్స్ అవుతుంది.
మీరు అనుకున్న కోరికలు,
3 ఇయర్స్ అవుతుంది. పిల్లలకు బాగా లేకున్నా కూడా దండం పెట్టుకుంటే అమ్మవారు నెరవేరుస్తుంది.
కోరిన కోరికలన్నీ మీకు అనుకున్నవి జరిగాయా ఈ 3 ఇయర్స్ అమ్మవారిని?
జరిగాయి. ఇల్లు అంటే ఇల్లు కడుతున్నాం మేము. ఇంటికి సరే ఎమోషనల్ అవుతున్నా. ఇంటికి సరిపడా డబ్బులు లేకపోతే అమ్మవారికి దండం పెట్టుకున్నాను, సమకూర్చింది.
నా పేరు అంజనీ కుమార్. నేను జీడిమెట్ల నుంచి వస్తాను. ఈ అమ్మవారి దర్శనం చేసుకున్న కాడి నుంచి నాకు చాలా బాగుంటుంది. ప్రతి శుక్రవారం పక్కాగా వస్తాను. నేను గత 6 సంవత్సరాలుగా వస్తాను. 2016 నుంచి. అమ్మవారు చాలా నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినది నా ఇల్లు విషయంలో కానీ ఇంకా వేరే. అందుకే నేను జీడిమెట్ల నుంచి ప్రతి శుక్రవారం వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాను. ఎన్ని పనులున్నా మొదట అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే వేరే కార్యక్రమం మొదలు పెడతాను.
హలో అండి, వీక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ అండి. నేను ఇక్కడ బీఆర్కేఆర్ గవర్నమెంట్ ఆయుర్వేదిక్ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్ని. నేను 2005 సంవత్సరం నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను. 2005 సంవత్సరంలో ఇక్కడ బీఆర్కేఆర్ గవర్నమెంట్ ఆయుర్వేదిక్ కాలేజీలో నాకు యూజీలో అడ్మిషన్ వచ్చింది. అప్పటి నుంచి ఈ గుడికి రెగ్యులర్గా వస్తుంటాను. ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా దర్శనానికి వస్తూ ఉంటాను. ఈ గుడి యొక్క మహత్యం చాలా ప్రసిద్ధి. ధనుర్మాసోత్సవాలు, కార్తీక మాసోత్సవాలు, శ్రావణ మాసోత్సవాలు ప్రత్యేకించి ప్రతి శనివారం ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ గుడి మహత్యం చాలా ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. Thank you.
Hello అండి, ఇక్కడ ఈఎస్ఐ దగ్గర Vijayalakshmi Ammavari Temple ఉందండి. ఇక్కడ ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. మనము ఏదనుకున్నా అది మనకి జరుగుతుంది కంపల్సరీగా. ఫ్రైడే ఫ్రైడే వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడ అమ్మవారి ముడుపులు కడతారు. ఆ ముడుపులు వాళ్ళే కంపల్సరీ నెరవేరుతాయి కాబట్టి ప్రతి శుక్రవారం ఇక్కడ ఫుల్ రష్ ఉంటుంది. కొబ్బరికాయలు ముడుపులు కడతారు. అమ్మవారిని ఏది కోరుకున్నా అది కంపల్సరీగా తప్పకుండా అవుతుందండి. ఇక్కడ ఉన్న అమ్మవారు రెండు చేతులతో దీవిస్తుంది. ఇక్కడే ఉంటది అమ్మవారు. ఈ అమ్మవారు గొప్పదనం ఏంటంటే ఇక్కడ అమ్మవారు రెండు చేతులతో దీవిస్తుంది. మనం ఇక్కడ ఇదే ఫస్ట్ విగ్రహం మనం ఇక్కడ చూడడము. అమ్మవారు ఇక్కడ రెండు చేతులతో దీవిస్తుంది, లెఫ్ట్ రైట్. ఇది ఫస్ట్ టెంపుల్ మనకి ఇక్కడ కనబడ్డది. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు.
నా పేరు శ్రీనివాస్ అండి.
నేను 90 నుంచి వస్తాను విజయలక్ష్మి అమ్మవారి గుడికి. ఎన్నోసార్లు అమ్మవారికి ఎంతోమంది సేవ చేసుకుంటారు, కానీ అందరికీ అదృష్టం కలిగిస్తుంది అమ్మవారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగలేదు. అందరికీ ఆరోగ్యము, ఐశ్వర్యము అన్ని విధాల అమ్మవారు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నమ్మరు చాలామంది, కానీ విజయలక్ష్మి అమ్మవారి గుడికి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. నేను 90 నుంచి కంటిన్యూ ఇప్పటి వరకు నేను వస్తూనే ఉన్నాను అమ్మవారి దగ్గరికి. ఏ రోజు నాకు ఇంతకుముందు ఆరోగ్యం కానీ కొద్దిగా మనీ పరంగా చాలా ప్రాబ్లంలో ఉండేది. ఈరోజు నేను హ్యాపీగా ఉన్నాను. అన్ని విధాల అమ్మవారి ఆశీర్వాదంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. విజయలక్ష్మి అమ్మవారి దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది పొలిటికల్లో ఎంతోమంది ఎదిగారు. మంచి మంచి వాళ్ళు వచ్చిపోతారు, కానీ వాళ్ళు ఎవరు కనిపించకుండానే వెళ్ళిపోతారు. హీరోలు కానీ హీరోయిన్స్ కానీ చాలామంది వచ్చిపోతారు. మీరు ఎప్పుడైనా మార్నింగ్ అవర్స్లో చూడండి, చాలామంది వచ్చిపోతారు. ఏంటంటే అమ్మ ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి అందరికీ ఆయురారోగ్యాలు, అమ్మవారికి సంతానము అన్ని విధాలా బాగా జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్న పంతులు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, రంగాచార్యులు కానీ ఉన్నవాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళు చేసినట్టు అమ్మవారికి పూజలు ఎవరు చేయరు. చాలా బాగా చేస్తారు, చాలా మంచిగా జరుగుతుంది అంతా.
చూశారు కదా విజయలక్ష్మి అమ్మవారి గొప్పతనం ఏంటో. భక్తులు కూడా ఎంతో ఎమోషనల్గా అమ్మవారి గురించి చెప్తున్నారు. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. మేము అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలుస్తున్నాము. మేము అనుకున్న కోరికలు మేము అనుకొని అమ్మవారికి మొక్కుకొని ముడుపులు కట్టినట్లయితే 41 రోజుల్లో మేము అనుకున్న కోరికలు కూడా జరుగుతున్నాయి. అండ్ అలాగే దీపం వెలిగించిన అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కినా సరే అనుకున్న కోరికలు అనుకున్న కోరికలు తీరడమే కాకుండా విజయాలు కూడా చేకూరుతున్నాయని భక్తులు చెప్తున్నారు. అలాగే పండితులు కూడా అమ్మవారి యొక్క ప్రాముఖ్యత చెప్పారు. అమ్మవారు ఎంత సిరిలొలికించే అమ్మవారో మనం ఆయన మాటల్లోనే తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరొక ఆలయం విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అప్పటి వరకు keep watching Politikos Divine Path channel.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.